సమ్మక్క సారక్క పుట్టిన ఈ గడ్డ మీద ఈ ఉడత ఊపులకు ఎవడు భయపడడని చెప్పి ఆ హౌలగాడు రేవంత్ రెడ్డికి మనం యాద్ చేయాల్సిన అవసరం ఉన్నది. నేనేదో కోపం మీద అంటలేను, హౌలగాడు అని ఉత్తగానే అంటలేను, నేను తెలిసే అంటున్నా, కేయాలనే అంటున్నా. ఎందుకు హౌలగాడు అంటున్నా అంటే ఈ ముఖ్యమంత్రికి వాళ్ళు తెలియదు, వీళ్ళు తెలియదు, ఏం తెలియదు పాపం. అడ్డిమారి గుడ్డి దెబ్బల పేమెంట్ కోటాల నెలకు వంద కోట్లు కట్టుకుంటే ఢిల్లీకి ఆరు వేల కోట్ల ఒప్పందం చేసుకొని రాహుల్ గాంధీకి మూటలు మోసుడు తప్ప మన్ను కూడా తెలియదు ఈయనకు. ఎందుకంటారా, ఎందుకు అవలగాడు అని అంటే ఉత్తగానే అనలే, కోపం మీద అనలే. మొన్న మాకు శాసనసభల ఈ మొనగాడు నీళ్ల గురించి చర్చ పెడతాడట, కేసీఆర్ కు నీళ్ల గురించి చెప్తాడట. ఎవడు? రేవంత్ రెడ్డి. ఏ రేవంత్ రెడ్డి అయినా ఏ వాగు ఎక్కడుందో తెలియదు, ఏ వంక ఎక్కడుందో తెలియదు.
ఏ వాగు ఎక్కడుందో తెలియదు, ఏ వంక ఎక్కడుందో తెలియదు, ఏ డొంక ఎక్కడుందో తెలియదు, ఏ చెరువు ఎక్కడుందో తెలియదు, గోదావరి ఎక్కడుందో తెలియదు, కృష్ణ ఎక్కడుందో తెలియదు.
నిన్న నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన భాష తీరు రాహుల్ గాంధీ గారి మీద నిజంగా కూడా ఈ రాను రాను ఈ కుటుంబ బహిష్కరణ జరుగుతుంది కావచ్చు. చూడబోతే వాళ్ళ చెల్లో దిక్కు ఏం మాట్లాడుతుంది, ఒక మహిళ అయ్యే ఉండి పీకి ఏం కట్టలు కట్టినని ఒకతంటుంది ఒక ఆమె. ఈయనను రాహుల్ గాంధీ గారిని పట్టుకొని ఆ కుటుంబాన్ని ఇంటికి మీరు తెలంగాణ ఇయ్యగానే ఇంటికి పోయి కాళ్ళు పట్టుకున్న మీరు ఇవాళ హౌలాని మాట్లాడుతుంటే మరి ఈ మూర్ఖులను ఏమనాలో అని అర్థం కావట్లే. కానీ ఒక్కటైతే చెప్పగలుగుతా, మీ భాష తీరు తెలంగాణ వచ్చినప్పటి నుండి అతి చిల్లరగా తీరుగా మీ కుటుంబం మీ మాటలు మాట్లాడటం రాబోయే రోజులలో వరంగల్ కనుక వస్తే బిడ్డ అని అనుకుంటాను, చెప్పులతోటి కొట్టి పంపించకపోతే అడుగు నా పేరు, చెప్పులతోటి కొట్టిస్తా నిన్ను. నువ్వు రాహుల్ గాంధీ గాంధీ కుటుంబం గురించి ఏమి తెలుసు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు ఏదో నువ్వు ఎక్కడున్నావు? నువ్వు తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? అప్పుడు అధికారులను అట్లా తిట్టినావు, ఇప్పటికీ ఆ క్లిప్పింగ్ ఐపీఎస్ ఆఫీసర్లని. ఏమి బతుకురా మీది? మారరారిగా? బుద్ధి సిగ్గు శరం లజ్జ ఇంకా రావట్లేదా మీకు? ఇంతమంది ఇన్ని చేసినా కానీ నోటికి ఏదొస్తే అది మాట్లాడటమేనా? సంస్కారం సభ్యత లేదు. మేము అనలేమురా బ్రోకర్లు లఫూర్ గాన్లు ఇదే మేము అన్ని తిట్టలేమా? మేము తిట్టలేకనా? అందులో పిహెచ్డీలు చేసినాం మళ్ళీ మేము, మా దాంట్లో అంతమంది ఉన్నారు పిహెచ్డీలు చేసిన వాళ్ళు. మేము తిట్టుడు మొదలు పెడితే బిడ్డ మీరు ఆత్మహత్యలు చేసుకోవాలి, మీ బతుకులు కానీ మీ ఏంటి చెప్తే మేము నోరు వెళ్తే.
పోనీ పోనీ అని చెప్పి కక్ష సాధింపు చర్యలు ఉండొద్దు కదా అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఓపికతోటి జడుచుకుంటూ పోతుంటే ఈడో లఫుడు అన్నాడు, పది మందిని పెట్టుకున్నావు ఇక్కడ. ఒక్కడన్నా ఆయమన్నా ఉన్నాడు అలా? ఒక్కడన్నా జిల్లా గురించి కొట్లాడి తెచ్చేటువంటి వాళ్ళు ఉన్నాడు ఇలా? మేము మేము నెలకోసారి పెడుతున్నాం రివ్యూ మీటింగ్లు, రెండు నెలలకోసారి పెట్టుకుంటున్నాం. అభివృద్ధి మీద ఏదో మీటింగులు పెట్టుకొని వదిలిపెట్టడం కాదు. డెవలప్మెంట్ అనేది వరంగల్ జిల్లాలో ఏ ఒక్క చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తాడు ఇక్కడ ఏమి అభివృద్ధి చెందింది వరంగల్ జిల్లా అని. వీటి మీద మేముంటే పొద్దుగా లేస్తే తిట్టుకుంటూ ఇది చేసుకుంటూ దేశ దిమ్మరుగా, అసలు నీ దేశ దిమ్మరుగా నీకు తేడా ఏమన్నా చెప్పు అసలు. ఇంకోసారి బిడ్డ నువ్వు నోరెక్కనన్నా జారినట్టు రాహుల్ గాంధీ గారు కానీ కుటుంబం కానీ నీకు అంత రేషం సిగ్గుసరం ఉన్నవైతే నువ్వు ఇంటికి పోయి కాలు ఎందుకు ముట్టుకున్నారా? మీరు మీ అయ్యా మీరు అందరు పోయి కుటుంబం కుటుంబం పోయి కాలు ముక్కలే, అప్పుడు గుర్తు రాలే మీకు? అసలు నిజంగా కూడా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి దయ వలన ఇవాళ మీరు బయట తిరుగుతారు. ఇంకా వద్దు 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 అని మీరు చేసిన పాపాలని మేము ఎండగడుతుంటే కూడా వద్దు ఓపిక పట్టండి, కక్ష సాధింపు చర్య అంటారు, వద్దు వద్దు అనటం వల్ల ఇవాటి వరకు ఓపిక పడతాను. మేము కూడా మా ముఖ్యమంత్రి గారిని అడుగుతాం, ఓపిక లేదు మాకు కూడా. ఏం భాష, ఏం యాస ఇది, ఏంటిది? పొద్దుగా లేదు లంగా లఫుడ్ వాళ్ళు వాళ్ళు చెయ్యని పనులున్నాయా? పొద్దుగా లేతే దోసుక తిని దోసుక తిని ఒక్కొక్క ఎమ్మెల్యే అప్పుడున్న దానివల్ల వెయ్యి కోట్ల తక్కువ ఒక్కడు లేడు. ఇలా వాళ్ళు బలుపులెక్కి ఈ భాష మాట్లాడుతుంటే చూసుకుంటూ ఊరుకునే సమస్య లేదు బిడ్డ. నువ్వు నెక్స్ట్ టైం కనుక నువ్వు వరంగల్ రాయిగాను మేము ఏదైనా పని రాజకీయాలు ఉన్నా లేకున్నా పర్లే కానీ బిడ్డ నిన్ను వదిలిపెట్టాం ఈ భాష. నువ్వు రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పలేదో ఈ సంగతి ఏందో చూస్తాం బిడ్డ.